శ్రీజ కొణిదెల మొదటి భర్త లేరని విషయం తెలిసిన తర్వాత ఆఖరికి నా జీవితం కూడా తనలాగా కాబోతుంది ఏమో అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన కళ్యాణ్ దేవ్. కళ్యాణ్ దేవ్ అంటే మనందరికీ ఎంతగానో సుపరిచితం. శ్రీజ కొణిదెలని పెళ్లి చేసుకున్నప్పటికీ ప్రస్తుతం కాలంలో అయితే వీళ్ళిద్దరు విడాకులు చేసుకుని ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు సెపరేట్గా. అయితే వీళ్ళ మధ్యన విడాకులు అవడంతో చిన్న పాప కొన్ని రోజులు శ్రీజ దగ్గర, మరికొన్ని రోజులు కళ్యాణి దేవ్ దగ్గర ఉండడం మనందరం చూస్తూ వస్తున్నాం సోషల్ మీడియాలో. అయితే శ్రీజ కొణిదెల గతంలో పెళ్లి చేసుకుంది. ఆ వివాహ బంధంతో ఒక ఆడపిల్ల కూడా జన్మనిచ్చి ఇంకా ఆ తర్వాత విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోయింది మొదటి భర్తతో. ఇంకా ఆ తర్వాత కళ్యాణి దేవుని ప్రేమించి పెద్దల ఇష్టం మేరకు మరో పెళ్లి చేసుకుంది. అలాగే కళ్యాణి దేవితో కూడా ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఈ జంట కూడా విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోవడం జరిగింది. అయితే మొదటి భర్త ఎన్నోసార్లు నివిత్రతో కలిసి ఉండాలి అనుకుంటున్నాను, నా కూతురు నా దగ్గరికి పంపించండి అంటూ ఎన్నోసార్లు మెగా కుటుంబంపై ఫైట్ అవ్వడం జరిగింది. ఆ కోరిక నెరవేరక ముందే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు శ్రీజ మొదటి భర్త. అయితే శ్రీజ కొణిదెలతో కళ్యాణ్ దేవి విడాకులు తీసుకున్న తర్వాత వార్త బయటకు వచ్చినప్పటి నుంచి మొదటి భర్తతో కళ్యాణ్ దేవ్ ఎంతో సన్నిహితంగా ఉన్నట్లు పలు మీడియా వాళ్ళు పలు ఫొటోస్తో పాటు పలు విషయాలు కూడా లీక్ అవ్వడం జరిగాయి. ఈ భాగంగానే తను లేరనే వార్త తెలిసిన తర్వాత నా జీవితం కూడా అలాగే అవుతుందేమో అంటూ శ్రీజ కొణిదెల మొదటి భర్తపై అయితే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్నారు కళ్యాణి దేవ్.